మమ వక్త్రే సరస్వతి తిష్టతి. మూడోదైన సమాధి సాధన సంపత్తి, దాని గురించి తెలుసుకుందాం. ఆ ఇక్కడ ఏంటి? శమము, దమము, ఉపరమము, తితిక్ష తితిక్ష, శ్రద్ధ, సమాధానము, ఈ ఆరింటిని సమాధి సాధన సంపత్తి అంటారు. ముందల శమ అంటే ఏంటో తెలుసుకుందాం. శమ అంటే మనోనిగ్రహము అని అర్థం. మనస్సు చెప్పిందల్లా మనం వినకూడదండి. మంచి చెడు వివేకంతో మంచి అయితే వినాలి, చెడు అయితే బుద్ధి చెప్పాలి మనస్సుకి. కళ్ళు వెళ్ళిన చోటకల్లా మనసు వెళ్ళకూడదు, మనసు వెళ్ళిన చోటకల్లా మనిషి వెళ్ళకూడదు. ఇది భగవంతుడు ఒక ముక్కలో చెప్పాలనుకుంది. చూసింది తడవుగా అన్నీ నాకు కావాలి అనుకోకూడదు. దాంట్లో వివేకాన్ని ఆలోచించి ఏది మంచి ఏది చెడు అని చెప్పేసి ఆలోచించి దానికి స్వీకరించటము వద్దనటము అనేది దీన్ని నిగ్రహించుకోవటము అని అంటారు. ఇంకొకటి దమము అనగా ఏంటి అని అంటే కన్ను మొదలగు బాహ్యేంద్రియములు నిగ్రహము దమము అంటారు. చెవులు, కళ్ళు, నోరు, నాలిక, ఈ ఈ ఈ నవరంధ్రాలు ఉన్నాయి కదండి. ఈ నవరంధ్రాలు ప్రతి ఒక్కటి కూడా బయట నుంచి తీసుకొచ్చి తనివి తీరలేదు అంటూనే ఉంటుందండి. ఎంతన్నా పోషించండి వాటిని, వాటి చెప్పినట్లు ఎన్నెన్న బాహ్యంలో నుంచి తీసుకొచ్చి వాటికి చెప్తున్నా సరే నాకు ఇంకా కావాలి ఇంకా కావాలని అడుగుతూనే ఉంటాయండి. అందుకనే ఈ బాహ్యేంద్రియాలు ఏది అది చెప్పినట్టుగా మనము వినకూడదు, వీటిని కంట్రోల్లో ఉంచాలి అని చెప్తున్నాడు. సో చూసిందే తడవుగా చెడు దృశ్యాలు, చెడు మాటలు, చెడు మాటలు, చెడు వినికిడి, చెడు ప్రవర్తన, చెడు దాన్ని ఏమంటారు స్పర్శ, ఇవన్నీ కూడా వాటికి వద్దు అని చెప్పి వాటిని నిగ్రహంతో ఉంచుకోవాలండి. అది దమము అంటే. ఇంకొకటి ఉపరమహ, ఉపరము అంటే ఏంటో తెలుసుకుందాం. ఉపరము అంటే ఏంటి? స్వధర్మాచారణే ఉపరమము అంటారు. నీ ధర్మం ఏదైతే అది. ఏమండి నేను కాలువలు ఊడ్చేవాడినండి, ఊళ్ళు చిమ్మేవాడినండి, నేను ఈ పని చేసేవాడినండి, ఆ పని చేసేవాడిని, మాకెందుకండి భగవద్గీత కాదు కాదు ఈ అని ఎవ్వరు కూడా తక్కువ అనుకోకూడదు. ఎవరి ధర్మాచరణ వాడు చెయ్యవచ్చును. ఆ ధర్మాచరణలోనే భగవంతుణ్ణి చూడాలి. ఇదే ఉపరమము అంటారు. స్వధర్మాచరణే మీకు కైవల్యము అని చెప్తున్నారండి. స్వధర్మాచరణే మనకి కైవల్యము. దాంట్లోనే భగవంతుణ్ణి చూడాలి. చేసే పని ధర్మంగా ఉండి భగవంతుణ్ణి అర్పించడమే స్వధర్మాచరణ. ఎవరు చేసే పని వాళ్ళకి గొప్పే. నేను ఈ పని వాడు ఆ వాడు మంత్రాలు చదువుతున్నాడు, నేను కాలు ఊడుస్తున్నాను అనేది లేదండి. భగవంతుడు నీకు ఇచ్చిన పనిలోనే భగవంతుణ్ణి చూడాలంతే. అది ప్రతి పని కూడా భగవంతుడు మనకి ఇచ్చిన పనిని మనం ధర్మంగా నిర్వర్తించడమే సధర్మాచరణ అంటారు. ఇంకొకటి తితిక్ష అంటే ఏంటి అని అంటే, తితిక్ష శీతోష్ణ సుఖదుఖాది సహిష్ణుత్వం అని అంటారండి. ఇక్కడ ఏంటంటే చలికి వేడికి సుఖము దుఃఖము మొదలగు ద్వంద్వాలని సహించుటయే తితిక్ష అంటారు. చలి చలి వచ్చినప్పుడు ఏం చేస్తాం మనం? అబ్బా ఏంటి ఇంత చలి, భగవంతుడు అబ్బబ్బబ్బా ఈ చలి తట్టుకోలేకపోతున్నాం అని అంటాం. వేడి ఎండలు వచ్చినప్పుడు అబ్బబ్బా ఈ వేడి ఏంటి భగవంతుడు ఇట్లా చేస్తున్నాడు అని భగవంతుడి మీద నెట్టేస్తాం. ఇట్లాగా సుఖానికి చలి వేడి అని అంటే ఈ యొక్క ప్రకృతి నుంచి వచ్చేది ఒకటైతే, ఇక్కడ చలి దుఃఖ వేడి అనేది అంటే సుఖ దుఃఖాలు చెప్తున్నాడండి భగవంతుడు. ఇట్లా అన్వయించుకోండి అంటున్నాడు. సుఖము ఎప్పుడు సుఖమే కావాలి నాకు, దుఃఖం వద్దు. దుఃఖంలో మనం దుఃఖంలో పడిపోయి అనేక రకాలుగా పతనమైపోతూ ఉంటాము. దుఃఖంలో ఉన్నప్పుడు నిందారోపణ ఎక్కువ చేస్తూ ఉంటాము. సుఖంలో ఉన్నప్పుడు అబ్బాయి ఎంత బాగుంది అనే సుఖంలో కూడా అహం పెరిగి ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రెండింటినీ కూడా ఈ ద్వంద్వాలను ఎప్పుడు అదుపులో ఉంచుకోవాలి. వివేకవంతంగా మనం ఆలోచించి సుఖము కానీ దుఃఖము కానీ వాటమ్మటి పడిపోవద్దు అని చెప్తున్నాడండి. దీన్ని తితిక్ష అంటారు. అర్థం చేసుకొని ఈ దాన్ని రెండు సమానంగా చూడాలి. సుఖం వచ్చిందని పొంగిపోకూడదు, దుఃఖం వచ్చిందని కుంగిపోకూడదు. ఈ రెండిని కూడా ఇప్పుడు ఈ సుఖం వస్తే అమ్మటే దుఃఖం వస్తుందని గ్రహించాలి, దుఃఖం వచ్చిందంటే అమ్మటే సుఖం వస్తుంది. ఈ రెండు శాశ్వతం కాదు, ఈ రెండు నావి కాదు, ఈ రెండు కూడా భగవంతుడు ఈ క్షణాన నాకు ఈ కర్మదాన్ని పెట్టాడు కాబట్టి దీన్ని కృష్ణార్పణ బుద్ధితో అనుభవించేస్తా అంతే. ఈ రెండింటిని కూడా సమానంగా తీసుకోవాలి అని చెప్తున్నాడు. దీన్నే తితిక్ష అంటాడు. మూడోది ఏంటి అని అంటే ప్రశ్న, మూడోది కాదండి, ఇంకొక ప్రశ్న ఏంటి అని అంటే శ్రద్ధ. శ్రద్ధ అంటే ఏంటంటే గురువాక్యాలందు వేదాంత వాక్యాలయందు అత్యంత శ్రద్ధ కలిగి ఉండాలండి. నమ్మకం ఉండాలి. నమ్మకం ఉంటే శ్రద్ధ అదే కలుగుతుందండి. ఆ వీళ్ళు వీళ్ళు చెప్పింది అందరు చెప్పారండి, ఆవిడ చెబుతుంది, ఆవిడ చెబుతుంది, ఈవిడ చెబుతున్నా, ఆయన చెబుతున్నాడు, అందరూ చెబుతూనే ఉన్నారు, కానీ ఏంది గోల అనుకుంటారండి. ఎవరు చెప్తున్నారనేది కాదండి, భగవంతుడు మన జీవితానికి మార్చుకోమని, భగవంతుడికి దగ్గర చెయ్యమని గురువుల్ని సృష్టిస్తారండి. ఆ గురువాక్యాల మీద శ్రద్ధ ఉంటే మనం భగవంతుడికి దగ్గరవుతాము, మోక్షాన్ని పొందుతాము. గురువాక్యాల ముందర శ్రద్ధ ఉంచుకోవాలండి. వేదాంతం మీద నమ్మకం ఉంచుకోవాలండి. భగవంతుడి మాటల మీద శ్రద్ధ నమ్మకము ఉండాలి. అప్పుడే మనం భగవంతుడికి దగ్గరవుతాము, మోక్ష పదానికి చేరుకుంటాము. ఇంకొకటి సమాధానం. సమాధానం అంటే ఏంటి అనే చూ చిత్తము యొక్క ఏకాగ్రతయే సమాధానము. ముముక్షత్వం అంటే ఏంటో కూడా తెలుసుకుందాం. ముందర చిత్తం అంటే ఏంటో తెలుసుకుందాం. భగ గురువు గారు చెప్పింది విన్నాం కదండి, నమ్మకంతో ఎక్కిచ్చాం కదండి బుర్రలోకి. అది సమయానుకూలంగా భగవంతుడు చెప్పిన ఈ ఏది సుఖ దుఃఖాల విచక్షణ, తితిక్ష అంటే ఏంటి, ఇవన్నీ చెప్పుకున్నాం కదా. ఎక్కడ ఓర్చుకోవాలి, ఎక్కడ మౌనంగా ఉండాలి, ఎక్కడ నోటిని ప్రేరేపించాలి, ఇంద్రియాలని ఎక్కడ అదుపులో ఉంచుకోవాలి, మనస్సుకి మంచి చెడు విచక్షణ జ్ఞానాన్ని ఎలా తెలపాలి అనేది చిత్తం అండి. ఈ చిత్తాన్ని గనక మనం శుద్ధిగా ఉంచుకున్నామంటే, ఆ చిత్తంలో భగవంతుణ్ణి ఉంచుకున్నాము అని అంటే కరెక్ట్గా మనం భగవంతుడికి చేరువైనట్లేనండి. భగవంతుడి గురువు యొక్క వాక్యాలని చిత్తంలో పెట్టుకొని మంచి చెడులు వివేకంతో ప్రవర్తించడమే చిత్తము అని భగవంతుని అక్కడ పెట్టుకోవాలి. ఇంకో ప్రశ్న, ముముక్షత్వము అంటే ఏంటి అని ఇక్కడ ఇంకోటి చెప్తున్నారండి. నాకు మోక్షము కావాలి. చూడండి, నాకు మోక్షము కావాలి అనేది కోరికయే అతీతంగా ఉండాలండి. ఇదే ముముక్షత్వము. మోక్షం మే భూయాది తీర్చా అని చెప్తున్నారు ఇక్కడ. ఏంటి అంటే నాకు మోక్షము కావాలి తండ్రి, పరమాత్మ నాకు మోక్షం కావాలి, నాకు ఇదే కోరిక, నా చిత్తంలో, నా మనస్సులో, నా ఆలోచనలో, నా ప్రవర్తనలో, నా యొక్క కర్మలలో అన్నీ కూడా ఇదే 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 కావాలి, నాకు మోక్షం కావాలి, పరమాత్మ నాకు దారి చూపించు, దారి చూపించు అనే కోరిక బలీయంగా ఉండాలండి. అప్పుడే ఆ దారమ్మటి భగవంతుడు తీసుకెళ్తాడు. ఇంకొకటి ఉత్తరము అంటే ఇది సాధన యొక్క చతుష్టయము, ఏతత్ సాధన చతుష్టయము. ఉత్తరము అంటే ఏంటో తెలుసా అండి? తత్వ సత్వ వివేకము, తత సత్వ వివేక స్యాధికారిణో భవంతి. సాధనా చతుష్ట సంపన్నులు తత్వ వివేకంతో అధికారులవుచూ ఉన్నారు అని. అంటే ఏంటి? భగవంతుడికి దగ్గర కావటానికి, మోక్షం కావటానికి ఈ సాధనా చతుష్టయము అనే ఈ ఆరు కూడా మనస్సు నిండా, బుద్ధి నిండా, చిత్తము నిండా ఉంచుకొని, ఇంద్రియాలన్నిటినీ అదుపులో ఉంచుకొని, చెడు ఆలోచన వచ్చినప్పుడు మనస్సుకి బుద్ధికి బుద్ధి చెప్పి, దారి అటు కాదు మన దారి ఇటు అని మనస్సుని కూర్చోబెట్టి వాటికి అర్థమయ్యే రీతిలో చెప్పి, నీ మనస్సు అనే పలకం మీద నీవు ఎటు వెళ్ళాలి అనే దారి రాసుకుని, మంచి చెడులు విచక్షణా జ్ఞానాన్ని తెలుసుకుని ఆ దారి అమ్మటి వెళ్ళటమే ఈ సాధనా చతుష్టయం. హరి ఓం.